ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ పదహారవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మధ్యాహ్నం తర్వాత మీరు ఒక రహస్యాన్ని తెలుసుకుంటారు. అది ఏంటి? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు, వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈరోజు మీకు జ్యోతిష్యపరంగా చాలా ఆసక్తికరమైన రోజు కానుంది. మీ రాశి అధిపతి శని మరియు రాహు ప్రత్యేక యోగంలో ఉండటం వల్ల మీరు ఈరోజు కొత్త అనుభవాలు, ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత ఒక రహస్యమైన విషయం బయటపడుతుంది. అది మీ జీవితంలో ఒక మలుపు తిప్పే విధంగా ఉండవచ్చు. ఈ రహస్యాన్ని మీరు తెలుసుకున్న తర్వాత మీ ఆలోచనా విధానం, మీ నిర్ణయాలు మరియు వ్యక్తిగత సంబంధాల్లో మార్పులు వస్తాయి. ఇక ఉదయం నుండి ఫలితాలు చూస్తే, ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు చురుకుదనం, ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. మీరు అనుకున్న పనులు ఒకదాని తర్వాత ఒకటి సవ్యంగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో చిన్నపాటి చర్చలు జరిగే అవకాశం కూడా ఉంది. కానీ అవి సానుకూలంగా ముగుస్తాయి. పనిచేసేవారు ఆఫీసులో ఉన్నతాధికారుల ప్రశంసలు పొందవచ్చు. వ్యాపారస్తులైతే కొత్త ఒప్పందాలు లేదా లాభదాయకమైన కస్టమర్లను సంప్రాప్తించవచ్చు. విద్యార్థులు ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే పాఠాలపై చక్కగా దృష్టి సారించగలుగుతారు. ఇంట్లో పెద్దలు లేదా తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకోవటం మంచిది. ఆధ్యాత్మికత వైపు ఆకర్షణ కూడా పెరుగుతుంది. ఉదయం ధ్యానం లేదా జపం చేస్తే దినమంతా మనశ్శాంతి, దైవానుగ్రహం కలుగుతుంది. ఇక మధ్యాహ్న ఫలితాలు చూస్తే మీ జీవితంలో ఇది ఒక ప్రత్యేకమైన దశ అవుతుంది. మీరు కొంతకాలంగా అనుమానిస్తున్న లేదా తెలుసుకోవాలనుకుంటున్నటువంటి రహస్యమైన విషయం ఈ సమయంలో మీకు తెలియజేయబడుతుంది. అది ఒక వ్యక్తి గురించి కావచ్చు, ఒక ఆఫీస్ ప్లాన్ గురించి కావచ్చు, లేదా మీ కుటుంబం లేదా స్నేహితుల మధ్య దాగి ఉన్న నిజం కూడా కావచ్చు. ఈ సమాచారం మీకు మొదట షాక్గా అనిపించవచ్చు, కానీ తర్వాత అది మీకు ఉపయోగకరమని మీరు గ్రహిస్తారు. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ విషయం తెలుసుకున్న వెంటనే ఎవరితోనూ వెంటనే పంచుకోకుండా కొంత ఆలోచించి స్పందించండి. ఇక వ్యాపార సంబంధాల్లో ఉన్నవారు ఒక కొత్త అవకాశాన్ని కనుక్కుంటారు. ఇది మొదట కొంచెం సందేహాస్పదంగా అనిపించవచ్చు, కానీ మీరు లోతుగా పరిశీలిస్తే దాంట్లో ఒక మంచి మార్గం దాగి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారు ఒక కొత్త ప్రాజెక్టు గురించి లేదా సహోద్యోగి నిజమైన ఉద్దేశం గురించి ఈరోజు తెలుసుకునే అవకాశం కూడా ఉంది. ఇది మీ భవిష్యత్తు నిర్ణయాలను సులభతరం చేస్తుంది. ఇక మధ్యాహ్నం తెలుసుకున్న రహస్యం మీ మనసులో ఇంకా తిరుగుతూనే ఉంటుంది. ఆ విషయాన్ని ఎలా ఉపయోగించాలో మీరు చక్కగా ఆలోచిస్తారు. ఈ సమయంలో చంద్రుడు మీ రాశికి అనుకూలంగా ఉన్నందువల్ల మీరు తీసుకునే నిర్ణయాలు సరైన దిశలో ఉంటాయి. సాయంత్రం కుటుంబంతో లేదా స్నేహితులతో సమయాన్ని గడిపితే మనశ్శాంతి మీకు లభిస్తుంది. ఎవరో ఒకరు మీతో తమ మనసు విప్పి మాట్లాడవచ్చు. వారిని శ్రద్ధగా విని అర్థం చేసుకోవటం మంచిది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈరోజు ప్రత్యేకంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామి మీకు ఒక రహస్యాన్ని వెల్లడించే అవకాశం కూడా ఉంది. అది మీ బంధాన్ని మరింతగా బలపరచవచ్చు. వివాహితులైతే కనుక జీవిత భాగస్వామి నుండి ఒక మధురమైన సర్ప్రైజ్ ఎదురవుతుంది. ఇక ఆర్థికంగా ఈరోజు మోస్తారు అనుకూలంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు చేసే ముందు ఆలోచించండి. రహస్యమైన సమాచారం వల్ల ఆర్థికంగా లాభం దిశగా మార్పు రావచ్చు. అయితే తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఉదయం కొంత అలసటగా అనిపించినా మధ్యాహ్నానికి శక్తి పెరుగుతుంది. రాత్రి నిద్ర సమయానికి తేలికైన ఆహారం తీసుకోవటం మంచిది. మానసిక ఒత్తిడి దూరంగా ఉంచేందుకు మ్యూజిక్ లేదా ధ్యానం సహాయం చేస్తాయి. ఈరోజు మీ ఆత్మబలం పెరుగుతుంది. మీరొక పెద్ద విశ్వ సత్యాన్ని గ్రహించే అవకాశం కూడా ఉంది. ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపించటం ద్వారా శక్తి, శాంతి మీకు లభిస్తుంది. ఈరోజు ముఖ్య సూచనలు చూస్తే మధ్యాహ్నం తర్వాత మీరు తెలుసుకునే రహస్యం మీకొక కొత్త దారిని చూపిస్తుంది. ఆ రహస్యాన్ని వెంటనే పంచుకోకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నీలి లేదా ఆకాశ నీలం రంగు వస్త్రాలు ధరించటం మీ రాశికి చాలా శుభప్రదం. ఎలక్ట్రానిక్ పరికరాల విషయంలో జాగ్రత్త వహించండి. సాయంత్రం ధ్యానం చేయటం ద్వారా మానసిక శాంతి పొందవచ్చు. ఇక మొత్తంగా చూస్తే కుంభరాశి వారికి రహస్య బోధన, కొత్త అవగాహన, అంతరాత్మ శక్తి పెరుగుదల కలిగించే రోజుది. మీరు తెలుసుకునే విషయం మొదట గందరగోళంగా అనిపించినా అది మీ జీవిత మార్గాన్ని మార్చే ఆశీర్వాదంగా మారుతుంది. సానుకూల దృక్పథంతో ముందుకు సాగితే ఈరోజు మీ జీవిత పుటలో ఒక మరపురాని అధ్యాయంగా నిలుస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.